ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్ను నిరసిస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్ ఎన్నికల ప్రజాస్వామ్యానికి ప్రమాదమని, దొడ్డిదారున అమలు చేస్తున్న పౌరసత్వ చట్ట సవరణను వ్యతిరేకిస్తూ పౌరుల ఓటు హక్కును ప్రశ్నించే నిబంధనలు ఎస్ఐఆర్లో ఉన్నాయి. ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ వలన అనేక మంది తాను భారత పౌరుణ్ణని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఓటర్లపై ఉంటుంది. ఇది ముమ్మాటికి రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును నిరాకరించటమే. ఓటర్ల జాబితాను పూర్తిగా పరిశీలించక ముందే బీహార్లో పెద్ద ఎత్తున విదేశీ ఓటర్లు ఉన్నట్టు కొన్ని మీడియా సంస్థలు, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంఘాలు ప్రచారాలు ప్రారంభించాయి.
డౌన్ డౌన్ బీజేపీకి ఎన్నికలు తొత్తుగా వ్యవహరిస్తున్న ఎన్నికల కమిషన్, బీజేపీకి తొత్తుగా వ్యవహరిస్తున్న ఎలక్షన్ కమిషన్, బీజేపీకి తొత్తుగా వ్యవహరిస్తున్న ఎలక్షన్ కమిషన్, బీజేపీకి తొత్తుగా వ్యవహరిస్తున్న ఎన్నికల కమిషన్, తొత్తుగా వ్యవహరిస్తున్న ఎలక్షన్ కమిషన్, బీజేపీకి తొత్తు.
బీజేపీ పార్టీ బీహార్ లో గెలిచేదానికి అవకాశాలు లేవు కాబట్టి వారికి అనుకూలంగా ఓటర్ లిస్ట్ తయారు చేసుకునే దానికోసం ప్రత్యేక సమగ్ర సవరణ తీసుకొచ్చి 65 లక్షల మందిని ఓటర్లు ఓటు హక్కు లేకుండా చేసింది. అసెంబ్లీ ఎన్నికలు వాళ్ళు గెలిచే దానికోసం ఇలాంటి వారు బెంగళూరులో గాంధీ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేసి బీజేపీ పార్టీ అక్కడ చేర్చింది మొట్టమొదటి స్పష్టంగా చెప్పారు. అదే పద్ధతిలో బీహార్ లో 65 లక్షల మంది ఓటర్లని.
ఛానల్ 9 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. నిగర్వి పేదల పాలిట పెన్నిధి, ఆపదలో ఉన్న వారి ఆత్మ బంధువు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ నేత నెల్లూరు. కోడూరు రాజేష్ రెడ్డి, నెల్లూరు.